భారీ వర్షాలు వరదల వల్ల అల్లాడిపోయిన విజయవాడలో CM Chandrababu Aerial View చేశారు. బుడమేరు కట్టదగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించారు సీఎం చంద్రబాబు నాయుడు. అసలు బుడమేరు వాగు ఏ ఏ ప్రాంతాల నుంచి ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుందో పరిశీలించారు ఆయన. బుడమేరు ఆక్రమణలు కూడా పరిశీలించారు సీఎం చంద్రబాబు. బుడమేరు గండ్లు పూడ్చే పనులు ఉదయం నుంచి జరుగుతున్న విషయం తెలిసిందే. ఆ పనుల తీరు కూడా ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు. ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తున్నాము. విజయవాడ 3-4 రోజులుగా ఎలా భారీ వర్షాలు వరదలతో అల్లాడిపోయిందో మనం చూసాము. దానికి కారణం బుడమేరు నుంచి వచ్చిన ఆ వరదే అని తెలుస్తోంది. మరి ఎప్పుడు లేనిది బుడమేరు ఈ స్థాయిలో విజయవాడను ముంచెత్తడానికి అసలు కారణం ఏంటి? ఇవన్నీ కూడా ఏరియల్ వ్యూ ద్వారా చంద్రబాబు నాయుడు తెలుసుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాము. బుడమేరు ఆ తర్వాత కొల్లేరులో కలుస్తుంది కాబట్టి కొల్లేరు గ్రామాల్లో ఉన్న పరిస్థితిని కూడా CM Chandrababu Naidu aerial view ద్వారా పరిశీలించారు. రోడ్డు మార్గం ద్వారా అయితే కొన్ని కాలనీలు కొన్ని ప్రాంతాలు మాత్రమే పరిశీలించవచ్చు. బట్ ఏరియల్ వ్యూ అయితే మొత్తం విజయవాడ నగరాన్ని, ఆ చుట్టుపక్కల ప్రాంతాలని, బుడమేరును,
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆ బుడమేరు తర్వాత ప్రవహించే కొల్లేరు, ఆ కొల్లేరు గ్రామాలు ఇవన్నీ కూడా చూడొచ్చు. ఒకసారి మనం కూడా చూస్తున్నాము ఏరియల్ వ్యూ దృశ్యాలు. మొత్తం పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. విజయవాడ ఇప్పటికీ కూడా ఇంకా జలదిగ్బంధంలోనే చిక్కుకుంది. అన్ని కాలనీలు కూడా ఇంకా నీళ్లలోనే ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. నీళ్లు కొంచెం తగ్గాయి కానీ ఇంకా పూర్తిగా మాత్రం పోలేదు. మనం చూస్తున్నాము పొలాలన్నీ కూడా పూర్తిగా ఎలా నీట మునిగిపోయాయో కనిపిస్తోంది. ప్రతి ఒక్క రైతుకి కూడా విపరీతమైన పంట నష్టం. సో ముఖ్యంగా పంట నష్టాన్ని ఈజీగా అంచనా వేయచ్చు ఏరియల్ వ్యూ ద్వారా. ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర పంట నష్టం జరిగింది, ఎన్ని కాలనీలు జలదిగ్బంధంలోకి వెళ్లిపోయాయి, అసలు బుడమేరు ఉప్పొంగడానికి కారణం ఏంటి, ఆ కట్ట తెగిన తర్వాత ఎన్ని గ్రామాలు ఎన్ని కాలనీలు బుడమేరు వల్ల మునిగిపోయాయి, వీటన్నిటిని కూడా చంద్రబాబు ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. బుడమేరుకు పడిన మూడో గండి విజయవాడను ముంచేస్తోంది. దాదాపు 5-6 వేల క్యూసెక్ల నీరు సింగ్ నగర్ లోకి ప్రవేశిస్తోంది. అక్కడి నుంచి సగం విజయవాడను ముంచేస్తోంది బుడమేరు వరద. దీంతో మూడో గండిని ఈ రోజు ఎలాగైనా పూర్తి చేయాలని చూస్తోంది ప్రభుత్వం. అందుకోసం ఇప్పటికే ఆర్మీని కూడా రంగంలోకి దింపింది. బుడమేరుపై భారీ యంత్రాలతో పూడ్చివేత పనులు జరుగుతున్నాయి. ఆర్మీకి పూర్తి వివరాలు సమర్పించారు అధికారులు. అసలు బుడమేరు ఇన్ఫ్లో ఎంతుంది, ఎక్కడి నుంచి ఎటువైపు నీటి ప్రవాహం ఉంది అనేది ఆర్మీకి వివరించారు మంత్రి నిమ్మల. ఆయన 3 రోజులుగా అక్కడే ఉండి పూడ్చివేత పనులను పరిశీలిస్తున్నారు. ఇక 4 రోజుల తర్వాత ఈ రోజు వర్షం కాస్త తెరిపివ్వడంతో యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి.
ఒకసారి TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా దృశ్యాలు చూడొచ్చు. బుడమేరుకు ఏ స్థాయిలో గండి పడింది, ఏ స్థాయిలో ఇప్పుడు ఆ గండిని పూడ్చే పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి అన్ని కూడా చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఇక్కడ బుడమేరుకు మూడో గండి పడింది. ఇప్పటికే 2 గండ్లను పూడ్చేశారు. మూడో గండి పడిన ప్రాంతమే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇక్కడ నుంచి దిగువకు భారీగా నీరు ప్రవహిస్తోంది. కవులూరు, ఎలప్రోలు, రాయనపాడు చెరువు గుండా సింగ్ నగర్ కు వరద నీరు వస్తోంది. ఇప్పటికీ సింగ్ నగర్, జక్కంపూడి, వైఎస్ఆర్ కాలనీ, పాయకాపురం, కండ్రిగ ఈ కాలనీలన్నీ కూడా నీటిలోనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నీటిని ఎత్తిపోయాలంటే పైనుంచి ముందుగా వరద తాకిడి ఆగాలి. అక్కడ ఆగాలంటే బుడమేరు మూడో గండిని పూడ్చాలి. మనం చూస్తున్న దృశ్యాలు బుడమేరు మూడో గండి. గండి అంటే ఎంత పెద్ద స్థాయిలో ఆ గండి పడిందో మనకు కనిపిస్తోంది. అక్కడ గండిని పూడ్చే పనులు జరుగుతున్న తీరు కూడా మనం చూడొచ్చు. అక్కడ పూడ్చివేత పూర్తి కావాలంటే బుడమేరులో వరద ఆగాల్సి ఉంటుంది. అందుకే ప్రభుత్వం ఆర్మీని కూడా రంగంలోకి దింపింది. ఇప్పుడు అక్కడ విజయవాడలోని సింగ్నగర్ కావచ్చు, జక్కంపూడి కావచ్చు, వైఎస్ఆర్ కాలనీ, ఈ కాలనీలన్నింటికీ కూడా వరద ప్రవాహం ఆగాలి, అక్కడ సహాయక చర్యలు కొనసాగాలి అంటే ముందుగా బుడమేరు నుంచి వస్తున్న వరద ఆగాలి. కాబట్టి అక్కడ గండిని పూడ్చాలి అంటే ఖచ్చితంగా అక్కడ మ్యాన్ పవర్ అవసరం. కాబట్టి ఆర్మీని కూడా రంగంలోకి దింపి యుద్ధ ప్రాతిపదికన ఆ మూడో గండిని కూడా పూడ్చే పనులు ప్రభుత్వం చేపడుతోంది. మొన్న వయనాడులో ఏ విధంగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారో ఇప్పుడు విజయవాడలో కూడా బుడమేరుకు అదే స్థాయిలో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి విజయవాడను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. బుడమేరుకు పడిన మూడో గండి విజయవాడను ముంచేస్తోంది. దాదాపు 5-6 వేల క్యూసెక్కుల నీరు సింగ్ నగర్లోకి ప్రవేశిస్తోంది బుడమేరు నుంచి. అక్కడి నుంచి సగం విజయవాడను ముంచేస్తోంది బుడమేరు వరద. దీంతో మూడో గండిని ఈ రోజు ఎలాగైనా పూడ్చాలని చూస్తోంది ప్రభుత్వం. అందుకోసం ఇప్పటికే ఆర్మీని రంగంలోకి దింపింది. బుడమేరుపై భారీ యంత్రాలతో పూడ్చివేత పనులు జరుగుతున్న తీరు మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఆర్మీకి ఈ ఏరుకు సంబంధించి అక్కడ ఏ స్థాయిలో విజయవాడ మునిగింది, కారణం ఏంటి, ఇవన్నీ కూడా అధికారులకు వివరిస్తూ ఉన్నారు. రెండు బాక్సుల్లో మనం చూస్తున్నాము. ఫస్ట్ బాక్స్ లో AP CM Chandrababu Naidu aerial view ద్వారా అక్కడ జరిగిన నష్టాన్ని అంచనా వేస్తున్న తీరు. మరొక పక్క బాక్స్ లో చూస్తున్నాము, అదే ఏరియల్ వ్యూ మనం చూస్తున్నాము. బుడమేరుకు గండి పడిన ప్రాంతం నుంచి కనిపిస్తున్న ఏరియల్ వ్యూ ఇది. బుడమేరుకు పడ్డ మూడో గండి ఇది. ఆ మూడో గంటే ఇంత పెద్దగా ఉంది అంటే ఏ స్థాయిలో అక్కడ వరద నీరు ప్రవహించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ భారీ వర్షాలు, వరద లేదు కాబట్టి కొంచెం ప్రశాంతంగా కనిపిస్తోంది. నిన్న మొన్న అక్కడికి మనుషులు కూడా వెళ్లలేని పరిస్థితిలో అంత తీవ్రంగా వరద ప్రవాహం కొనసాగింది. అంత ప్రెషర్తో వచ్చింది కాబట్టి అంత పెద్ద పెద్ద గండ్లు ఏర్పడ్డాయి బుడమేరుకు. అండ్ బుడమేరుకు ఆక్రమణలు కూడా ఒక కారణంగా తెలుస్తోంది. ఆక్రమణలకు గురి కావడం వల్ల కూడా ఆ బుడమేరు ఈ స్థాయిలో వరదలకు కారణమైందని తెలుస్తోంది. ముఖ్యంగా తక్షణ కర్తవ్యంగా ఆ బుడమేరు గండిని పూరిస్తే గాని అక్కడి నుంచి వచ్చే వరద విజయవాడను తాకకుండా ఉంటుంది. కాబట్టి ఆ గండిని పూడ్చే ప్రయత్నాలు కొనసాగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.